కాసేపట్లో నా కూతురు కళ్ళు తెరుస్తుంది. నా కూతురికి నేనేమని సమాధానం చెప్పను తల్లి అని బిడ్డ ప్రాణాలతో లేదని నేను ఏ విధంగా చెప్పను? నేను శ్రీమంతం చేస్తానని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చి చనిపోయిన బిడ్డని తన చేతిలో పెట్టాలా? చెప్పు తల్లి చెప్పు అని రామ్మూర్తి అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు. బాలిక పద వెళ్దాం అని గుప్తా గారు చెప్తున్నా కూడా ఆరు వెళ్లకుండా అలాగే నిలబడి ఉంటుంది. ఈ లోపల బాగి మెల్లగా కదులుతూ ఉంటుంది. అమర్ బాగికి మెలకు వస్తుంది. నువ్వే ఈ విషయం చెప్పాలి అని మనోహరి అంటుంది. సార్ ధైర్యం తెచ్చుకొని మిస్సమ్మకి కూల్గా మీరే ఈ విషయం చెప్పాలి సార్, మీరే ఈ విషయం చెప్పాలి అని రాథోడ్ కూడా చెప్తూ ఉంటాడు. నేనైతే నా కూతురికి సమాధానం చెప్పలేను, నువ్వే వచ్చి చెప్పు తల్లి, నువ్వే చెప్పు అని రామ్మూర్తి గంట కొడుతూ ఉంటాడు. తన తన అక్కే తన కడుపున పుడుతుందని నా కూతురు ఎదురు చూస్తోంది, నువ్వే సమాధానం చెప్పు అని రామ్మూర్తి అలా గంట కొడుతూనే ఉంటాడు. ఈ లోపల బాగి కళ్ళు తెరవడంతో బాగి బాగి అని అమర్ పిలుస్తూ ఉంటాడు. ఏమండి మన పాపండి, మన పాప అని బాగి అడుగుతూ ఉంటుంది. బాగి బాగి అని అమర్ సమాధానం చెప్పలేక బాగి తనని నిమురుతూ ఉంటాడు. బాగి అటు ఇటు చూసుకుని పక్కనే ఉన్న పాపని చూసి చనిపోయిన పాపని చూసుకుంటూ ప్రాణాలతోనే ఉందనుకుని, ఏమండి మన పాపండి, మన పాప నా కడుపులో ఉన్నప్పుడే నాతో మాట్లాడిందండి, పాప అచ్చు అక్కలాగే ఉంది కదండి, అక్కలాగే ఏంటి అక్కే తిరిగి వచ్చిందండి, మా అక్క మన బిడ్డలా వచ్చిందండి అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి మాత్రం చూసి నవ్వుకుంటూ ఉంటుంది. పద బాలిక వెళ్దాము అంటూ గుప్తా గారు ధూమ్ తక అని చెప్తూ ఉంటారు. మళ్ళీ కళ్ళు తెరిచి చూడగా అదేమిటి నేను ఇక్కడే ఉన్నాను, నా మంత్రాలు పనిచేయటలేదా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. ఓ మా అంగుళికము నా దగ్గర లేదు కదా బాలిక, ఆ అంగుళికము ఇవ్వు, మనం త్వరగా వెళ్ళాలి అని గుప్తా గారు అడుగుతూ ఉంటే ఆరు తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక్కడ బాగి ఏమో ఏంటండి పాప పుట్టగానే ఏడవాలి కదా, ఏడవడం లేదేంటి, ఓ నిద్రపోతుందా అని బాగి అడుగుతూ ఉంటుంది. బాగి మన పాప అని అమర్ చెప్తూ ఉంటాడు. ఏమైందండి మన పాప బాగానే ఉంది కదా, ఏమైందండి అని బాగి అడుగుతూ ఉంటే ఆరు ఇంతకుముందు గుప్తా గారికి మాట ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను చివరిసారిగా మిమ్మల్ని కోరుతున్నాను గుప్తా గారు, ఇంకెప్పుడు ఏ కోరిక కోరుకోను అని ఆరు చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బాగి మన పాప లే లేదని చెప్పడానికి అమర్ ట్రై చేస్తూ చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈ లోపల ఆరు ఉంగరం తీసి గుప్తా గారికి ఇవ్వకుండా ధూమ్ తక అంటూ చనిపోయిన బిడ్డ దేహంలోకి ప్రవేశిస్తుంది. బాలిక బాలిక అని గుప్తా గురు పిలుస్తున్నా కూడా ఆరు అలా బిడ్డలోకి ప్రవేశించి పునర్జన్మెత్తుతుంది. అలా ఆరు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో బిడ్డ కేకలు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బిడ్డ బిడ్డ ఏడవడం చూసి బాగి చాలా సంతోషపడుతూ ఉంటే అమర్ రాథోడ్ మనోహరి వాళ్ళు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక బాగి చాలా సంతోషంగా ఏమండి మన బిడ్డండి మన బిడ్డండి అని లేవడానికి ట్రై చేస్తూ ఉంటే అమర్ దగ్గర ఉండి బాగీని కూర్చోబెడతాడు. ఇక బాగి బిడ్డని చేతిలోకి తీసుకుని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటే అమర్ ఆనందం చాలా ఆనందపడుతూ ఉంటాడు.
రామూర్తి అయితే అమ్మా తల్లి కాపాడావమ్మా, బిడ్డకి ప్రాణం పోసావమ్మా అని అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాడు. రాథోడ్ పిల్లలు అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే మనోహరి మాత్రం ఏంటి చంబా బిడ్డ చనిపోయిందని చెప్పావు కదా, మళ్ళీ ఎలా ప్రాణాలతో ఉంది అని అడుగుతూ ఉంటే అవును మనోహరి ఏదో అద్భుతం జరిగింది అని చంబా అంటుంది. పెద్ద ప్రమాదం జరుగుతుందని చెప్పావు, ఇప్పుడు మళ్ళీ అద్భుతం జరిగిందని చెప్తున్నావా? చనిపోయిన బిడ్డ బ్రతకడం అది మన పాలిట ప్రమాదం అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. పైనుండి యమధర్మరాజు గుప్తా గారు ఇదంతా చూస్తూ మౌనంగా ఉంటారు. ఇక రామ్మూర్తి బిడ్డ దగ్గరికి వచ్చి అమ్మా అమ్మా అరుంధతి అని పిలుస్తూ ఉంటే నాన్న బిడ్డ నాన్న అక్క నాన్న అని బాగి చాలా సంతోషంగా చూపిస్తూ ఉంటుంది. అమ్మ అరుంధతి మళ్ళీ మా దగ్గరికి వచ్చేసావా తల్లి అని రామ్మూర్తి ఆనందపడుతూ ఉంటే మనోహరి చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా చెల్లి అంటూ బిడ్డ దగ్గర కూర్చొని చూసుకుని మురిసిపోతూ ఉంటారు. హాయ్ బుజ్జి కన్నా, హాయ్ ఆరు, హాయ్ క్యూటీ అని పిల్లలందరూ తలా ఒక పేరుతో పిలుస్తూ మురిసిపోతూ ఉంటారు. చెల్లి చాలా అందంగా ఉంది నాన్న అని అంజు అంటూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి రామూర్తి గారు మీ మంచితనం, మీ బిడ్డల మంచితనం, ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ ఎప్పటికీ ఉంటాయి, మీకంతా మంచి జరుగుతుంది అని ఆశీర్వదిస్తూ ఉంటాడు. అంతా ఆ అమ్మవారి దయ అని రామూర్తి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న గుప్తా గారు బాలిక నీ జన్మ ధన్యము, గత జన్మలో ఎక్కడైతే నువ్వు ప్రాణం పోసుకున్నావో మళ్ళీ అదే చోట నువ్వు జన్మించావు. ఆ జన్మలో మిమ్మల్ని అర్ధాయుష్కురాల్ని చేసి నేను మా ప్రభువుల వారు నీకు తీరని అన్యాయం చేశాము. మేము చేసిన తప్పిదంకి ఎలా రుణం తీర్చుకోవాలో తెలియక సతమతమయ్యాము. అందుకే ఆత్మగా నువ్వు తిరిగి భూలోకానికి వచ్చుటకు మేము సహకరిస్తుమి. నీవు నిర్వర్తించు కొన్ని కార్యక్రమాల కొరకు నీకు కొన్ని శక్తులు దారపోస్తుమి. కానీ ఎన్ని చేసినానో నీకు అన్యాయం చేసినట్లే కదా, నీకు న్యాయం చేయలేకపోయాము. నీ గురించి మా ప్రభువుల వారు చింతించని రోజంటూ లేదు. ఆ జగన్మాతని దయతో ఇప్పుడు మా మనసు చాలా సంతోషంగా ఉంది. మీకు మేమెవ్వరము చేయలేని న్యాయాన్ని నీకు నీవే చేసుకుంటివి. నువ్వు మళ్ళీ నీ కుటుంబానికి ఇలా దగ్గరయ్యావు. ఇన్నాళ్ళు ఏ కుటుంబం కోసం నువ్వు పరితపించితివో, కాపలా ఉంటివో, ఇప్పటి నుండి ఆ కుటుంబమే నీకు కాపలాగా ఉంటూ నిన్ను రక్షించుకుంటూ ఉంటుంది. ఇక నువ్వు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లుము. అమ్మ జగన్మాత శక్తి స్వరూపిణి, ఈ సమక్షంలో ప్రాణం పోసుకున్న ఈ బాగిలక్కకి నువ్వే రక్షగా ఉండాలి. ఇన్నాళ్ళు నేను మీకు తోడుగా ఉన్నాను. ఇక మీదట నేను మా లోకమునకు వెళ్ళి నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించదను. సంతోషంగా జీవింపుము, శుభం భూయాత్ అంటూ గుప్తా గారు ఆశీర్వదించి మాయమైపోతారు. ఇక నుండి నేను రోజు చెల్లితోనే ఆడుకుంటాను అని అంజు చెప్తే నువ్వేనా, మేం కూడా ఆడుకుంటాం అని ఆనంద్ ఆకాష్ కూడా చెప్తూ ఉంటారు. తర్వాత మంగళ, మనోహరి, చెంబ ముగ్గురు ముందుగానే ఇంటికి వచ్చేస్తారు. మంగళ దిష్టిహారతి ఇవ్వడానికి ఎర్ర నీళ్ళని రెడీ చేసుకుంటూ ఉంటుంది. అమర్ వాళ్ళ కారు రావడంతో బాగి అమర్ని దగ్గర ఉండి వస్తూ ఉంటారు. ఇంకా బాగి చేతిలోని బిడ్డల్ని చూపిస్తూ హ్యాపీగా వస్తూ ఉంటారు. మంగళ అమ్మాయి వాళ్ళు వచ్చేసరే త్వరగా రావే దిష్టి తీద్దువు అని రామ్మూర్తి కేకలు పెడుతూ ఉండడంతో ఆ వస్తున్నానండి అంటూ మంగళ దిష్టి తీయడానికి గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. మనోహరి చెంబ పక్కనే ఉంటారు. ఆ మనోహరి ఇదిగో వీడియో వెలిగించు దిష్టి తీస్తాను అని చెప్తూ ఉంటే ఆగు అంటే రామ్మూర్తి అంటాడు. ఇంకందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటండి ఏమైంది అని మంగళ అడగడంతో దిష్టి తీయాల్సింది నువ్వు కాదు అని రామ్మూర్తి అంటే ఏంటండి నేను దిష్టి తీయడానికి కూడా పనికిరానా అని మంగళ అడుగుతూ ఉంటుంది. దిష్టి బొమ్మలా ఉన్నావు నువ్వేంటే దిష్టి తీసేది, నీకు ఆ అర్హత లేదు అని రామూర్తి అంటే నాన్న ఏంటి పిన్నిని అలా అంటున్నారు అని బాగి అంటుంది. నీకు తెలియదమ్మా ఇక్కడ దిష్టి తీసే అర్హత ఒక్కరికి మాత్రమే ఉంది అని రామూర్తి అంటే ఎవరికి మామయ్య అని అమర్ అడుగుతాడు. ఇంకెవరికి ఈ మనోహరికి అని రామూర్తి చెప్పడంతో నేనా అని మనోహరి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నువ్వు మా అరుంధతికి ప్రాణ స్నేహితురాలివి కదా, అరుంధతి చనిపోయి మళ్ళీ పసిబిడ్డలా తిరిగి వచ్చింది. అప్పుడు అరుంధతి వెళ్ళిపోవడానికి ఇప్పుడు మళ్ళీ అరుంధతి తిరిగి రావడానికి కారణం నువ్వే కదమ్మా. అందుకే నీ చేతులతో నువ్వు దిష్టి తీసి అరుంధతిని లోపలికి ఆహ్వానించమ్మా, కానివ్వు కానివ్వు అని రామూర్తి చెప్పడంతో చేసేదేమీ లేక మనోహరి దిష్టి తీసి బొట్టు పెడుతూ ఉంటుంది. పాపకి బొట్టు పెట్టగానే మనోహరికి కరెంట్ షాక్ కొట్టినట్లుగా చేతికి షాక్ కొడుతూ ఉంటుంది. దాంతో అబ్బా అని తెరి వెనక్కి లాక్కుంటుంది. ఇంకా అది చూసి అమర్ ఏంటి మనోహరి అలా కాలిపోయినట్టుగా చేతిని అలా రుద్దుకుంటున్నావు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం లేదు అమర్ ఏం లేదు అని చెప్పి మనోహరి చెప్తూ ఉంటుంది. Thank you for watching.